ఆంధ్రప్రదేశ్ శాసనసభకు త్వరలో జరగబోయే ఎన్నికలు చాలా ఇంట్రెస్టింగ్గా జరగబోతున్న సూచనలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సొంతంగానే, ఎవరితో పొత్తులు గిత్తులు లాంటివి ఎప్పుడూ ఉండవు, సొంతంగానే బరిలోకి దిగుతున్నారు. ఆయన అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను కూడా పూర్తి చేస్తూ ఉన్నారు త్వర త్వరగా. సో ఆ లిస్టుగానే ప్రకటించేసి వాళ్ళు మరింతగా జనాల్లోకి వెళ్ళబోయే ప్రయత్నాలు చేస్తూ ఉంటే, మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ప్రస్తుతానికి వాళ్ళిద్దరూ ఒక కూటమి కట్టారు. ఆ కూటమిలోకి బీజేపీ వస్తుందేమని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ సీట్ల లెక్కలు తేల్చాలి, నియోజకవర్గాల లెక్కలు తేల్చుకోవాలి. సో వాళ్ళు తేల్చుకోవాల్సిన అంశాలు ఇంకా చాలానే ఉన్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కూటమిగా బరిలోకి దిగడం దిగడం దాదాపు ఫిక్స్ అవుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా ఒక కూటమిగా బరిలోకి దిగే సంకేతాలు కాదు, దాదాపు వాళ్ళు ఆ విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఈ దిశగా ఈ నెల ఇరవై ఏడవ తేదీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కీలకమైన నాయకులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వాస్తవానికి వాళ్ళు ఇప్పటికే విశాఖపట్నంలోను అమరావతిలోను ఒక సభ పెట్టి, అమరావతికి అనుకూలంగా, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా రెండు సభలు పెట్టి, ఒక సభలో ప్రియాంక గాంధీ గారు, మరో సభలో రాహుల్ గాంధీ గారు పాల్గొనాల్సి ఉన్న అది జనవరికి వాయిదా పడింది. మొత్తం మీద జనవరిలో ఈ రెండు సభలు వాళ్ళు పెట్టబోతున్నారు. అంతకంటే ముందే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి వాళ్ళు కీలక నిర్ణయం తీసుకొని ఒక కూటమి కట్టబోతూ ఉన్నారు. కాంగ్రెస్, కమ్యూనిస్టులు, సిపిఐ, సిపిఎం మధ్యలో చిన్న జతకి ఎవరన్నా కలిసి వస్తారేమో చూడాలి. అండ్ రాహుల్ గాంధీ గారు ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఆంధ్రప్రదేశ్ నాయకులతో కీలకమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి రూపంలో కాంగ్రెస్కు దూరమైనటువంటి ఓటు బ్యాంకు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు బ్యాంకు, కాంగ్రెస్కి సాంప్రదాయంగా సాంప్రదాయబద్ధంగా ఉండే ఓటు బ్యాంకు, ఇవి మన వైపు వస్తే మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రభావితం చేయొచ్చు అని చెప్పి రాహుల్ గాంధీ గారుతో పాటు కాంగ్రెస్ అగ్రనేతలు కూడా భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గానే కాంగ్రెస్ పార్టీ అడుగులైతే, ఆ కూటమి కట్టబోయే అడుగులైతే పడబోతూ ఉన్నాయి. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇది చంద్రబాబుకు కూడా మైనస్సే. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక ఓటు చీలకుండా కూటమి కట్టాలని భావించిన చంద్రబాబుకు ఇప్పుడు కాంగ్రెస్ వీళ్ళు ఒక కూటమి కట్టారనుకోండి, డెఫినెట్లీ మైనస్సే. జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్న ఓటు బ్యాంకు కాంగ్రెస్ వైపు మల్లుతాదో లేదో రాబోయే రోజుల్లో చూడాలి. బట్ జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే ఓటు బ్యాంకుకు మాత్రం అటు టీడీపీ కూటమితో పాటు కాంగ్రెస్ కూటమి కూడా ఒక ఆప్షన్గా కనిపించడం గ్యారంటీ. అదే జరిగితే జగన్ వ్యతిరేక ఓటు చీలనివ్వకుండా అధికారంలోకి రావాలని కలలు కంటున్నటువంటి చంద్రబాబుకైతే డెఫినెట్లీ పెద్ద మైనస్. అండ్ కాంగ్రెస్ సాంప్రదాయ ఓటు బ్యాంక్ అయినా మైనారిటీ ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో ఈ ఓటు బ్యాంకు కనుక మామూలు కాంగ్రెస్కి సాంప్రదాయబద్ధం Reddy, Muslim minority, Christian minority అంటే మా ఎక్కువగా దళితులు, ఇదంతా కాంగ్రెస్ సాంప్రదాయబద్ధమైన ఓటు బ్యాంకే. బట్ కాంగ్రెస్ సాంప్రదాయమైన ఓటు బ్యాంకు రాజశేఖర్ రెడ్డి గారికి చాలా మద్దతుదారుగా ఉండేది. తర్వాత ఇది జగన్మోహన్ రెడ్డి గారి వైపు వచ్చింది. అది కాంగ్రెస్ వైపు మల్లుతుందో లేదో కాలం సమాధానం చెప్పాలి. మళ్ళీతే జగన్ కూడా మైనస్సే. కానీ జగన్ వ్యతిరేక ఓటు మాత్రం కాంగ్రెస్ వైపు కూడా మళ్ళీ అవకాశాలు సుస్పష్టం. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఏపీ మీద దృష్టి పెట్టడం, టార్గెట్ జగన్గా వాళ్ళు వస్తూ ఉన్న చంద్రబాబు నాయుడు కూడా మైనస్ అన్నది ఓపెన్ సీక్రెటే. అండ్ ఇక్కడ మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కీలక నాయకులతో జరిపే ఇరవై ఏడున జరిపే సమావేశంలో వైఎస్ షర్మిల కాంగ్రెస్లోకి సంబంధించిన పాత్ర మీద కూడా ఒక క్లారిటీ వస్తుంది. మరి ఆమెకి ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు ఇస్తున్నారా, ఇస్తే ఆమె తీసుకుంటున్నారా, ఆమెతో కాంగ్రెస్ సంప్రదింపులు ఎంతవరకు వచ్చాయి, ఈ అన్ని విషయాల మీద కూడా ఈ సమావేశం తర్వాత క్లారిటీ వస్తుందంటున్నారు. ఒకవేళ షర్మిల ఎంట్రీ కనుక కాంగ్రెస్లో జరిగితే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ప్రవేశిస్తే, రాహుల్ గాంధీ లేదా ప్రియాంక గాంధీ వీళ్ళిద్దరి నేతృత్వంలో జరిగే రెండు బహిరంగ సభలు జనవరిలో ఏదో ఒక బహిరంగ సభలో షర్మిల కూడా కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉంది, ఒకవేళ అంతా డీల్ సెట్ అయితే. లేదు అన్న కాంగ్రెస్ కమ్యూనిస్టులు మరికొందరు ఎవరన్నా కలిసి వస్తే వాళ్ళతో కూటమి కట్టడం. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఆప్షన్ కూడా మనం జస్ట్ ఆలోచించి పెట్టుకోవాలి. ఒకవేళ బీజేపీ జనసేన టీడీపీ కూటమిలోకి రాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ కూటమి కట్టే దాంతో చంద్రబాబు కూడా కూటమి కట్టే అవకాశం ఏమన్నా ఉంటుందా? చివరి నిమిషంలో అధికారంలోకి రాలేను అని కనుక చంద్రబాబుకి అనిపిస్తే, జనసేన టీడీపీ కూటమితోటి అధికారంలోకి రాలేను అని బాబు కనిపిస్తే, ఈ కాంగ్రెస్ కూటమితో వాళ్ళు జట్టు కట్టినా కూడా ఆశ్చర్యం లేదు. అల్టిమేట్గా చంద్రబాబుకి అధికారం కావాలి, దానికోసం ఏదైనా చేస్తారు. అండ్ మొత్తం మీద కాంగ్రెస్ కట్టబోయే కూటమి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాస్తో కూస్తో ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అది జగన్కు దెబ్బనా చంద్రబాబుకు దెబ్బనా అన్నది కాలమే సమాధానం చెప్పాలి.